Hello friends, welcome to Sree Fashions. మరికొన్ని కొత్త వెరైటీ శారీస్తో మీ ముందుకు వచ్చింది శ్రీ ఫ్యాషన్స్. ఇది షిఫాన్ శారీ అండి. షిఫాన్ శారీకి ఇలా కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ వచ్చి ఇది ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది పార్టీ వేర్ శారీ అండి. శారీ అయితే సూపర్గా ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా కట్ వర్క్తో వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇది హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది. ఇది బ్యాక్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది హ్యాండ్స్కి, ఇది బ్యాక్ మనకి ఫుల్ ఇలా వర్క్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్, వర్క్ కానీ అంతా. ఇవి 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఈ శారీస్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. 1950 free shipping. దీంట్లోనే ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. జారటం కానీ అలా ఏది ఉండదు. మనం కట్టే అలాగే స్టిఫ్గా చాలా బాగుంటుంది. వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. రఫ్గా అలాగా ఏమీ లేదు. కింద కట్ వర్క్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఈ శారీస్ నచ్చినట్లయితే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. 1950 free shipping. Thank you. Bye bye.